ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున అయితే మూడు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. తులారాశి వారికి ఈ సమయంలో గురువు శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత అలాగే దైవం యొక్క తోడు ఉండటం వల్ల మీ జీవితంలో అయితే ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారం అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అలాగే గ్రహాలు మారడం వల్ల మీకు మూడు పెద్ద శుభ రాబోతున్నాయి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరు అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో కూడా గొప్ప ధైర్యం అయితే వీరికి ఉంటుంది. ఈ తులారాశి వ్యక్తులు అయితే జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు మాత్రం దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు కొత్త కొత్త ఆలోచనలను చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారు అయితే ఎవరిపై ఆధారపడి ఉండరు. రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. దానివల్ల వీరు అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టపడే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు, కానీ అందరూ వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం కుటుంబం పట్ల వీరు అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. వీరు జీవిత భాగస్వామిని అలాగే తమ యొక్క పిల్లల్ని, తమ యొక్క కుటుంబ సభ్యులను అయితే అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. స్త్రీల పట్ల వీరు ప్రత్యేకమైన గౌరవాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు అందరికీ సహాయం చేసే వ్యక్తులే అని చెప్పుకోవచ్చు. కానీ వీరు కష్టాల్లో ఉంటే ఎవరు కూడా సహాయం అనేది చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని అయితే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నోసార్లు కృంగిపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ తులారాశిలో జన్మించిన వారు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. వీరికి భారమైన కుటుంబ బాధ్యత, సమస్యలు ఎన్ని వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి జీవితంలో ఏదైనా సాధించగలం అన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా నిజాయితీపరులు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని అస్సలు తప్పరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున అయితే మూడు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో అయితే దైవం తోడు మీకు ఉండబోతుంది. దైవం మిమ్మల్ని నడిపించబోతుంది. ఈ సమయంలో అయితే దైవం యొక్క దృష్టి మీపై పడబోతుంది. అలాగే ఈ రాశి వారు మీరు క్రమం తప్పకుండా లక్ష్మీదేవిని ఆరాధించినట్టు అయితే ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మాత్రం వ్యాపారం ముందుకు తీసుకువెళ్ళటానికి ఒక వ్యక్తి నుండి మీకు మంచి గైడెన్స్ కూడా అందుతుంది. అలాగే ఈ సమయంలో మీకు ఈ మధ్యకాలంలో మీకు ఆర్థికపరమైనటువంటి విషయంలో ఏదైనా సమస్యలు ఉంటే వాటి నుండి ఈ సమయంలో బయటపడతారు. ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పచ్చు. ఈ సమయంలో మీరు ఎవరైతే లోన్ల కోసం ఏదైనా అప్లికేషన్ పెట్టుకున్నట్లు అయితే దానికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే బంధువులు కానీ మిత్రులు కానీ స్నేహితులు కానీ విడిపోయి ఉంటే ఈ సమయంలో మీరు మళ్ళీ కలుసుకుంటారు. అయితే ఈ సమయంలో మీరు వారితో సమయాన్ని కూడా గడుపుతారు. ఈ సమయంలో అయితే వివాహానికి సంబంధించి ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్న వారికి ఈ సమయంలో అయితే చక్కటి సంబంధం కుదురుతుంది. మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారని చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపారం ఎవరైతే ప్రారంభించాలనుకుంటున్నారో వారికి మాత్రం మంచి సమయం, మంచి శుభవార్త వింటారు. ఈ సమయంలో అయితే నూతన ప్రారం నూతన వ్యాపారం ప్రారంభించాలనుకుంటే అటువంటి విషయంలో డబ్బు సమకూరే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. మీకు ఏదైనా అప్పుల బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు స్నేహితుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. కళారంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకున్న వారికి ఈ సమయం అనుకూలమైన సమయం. మీరు కోరుకున్న ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నత ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. కొత్త పెట్టుబడులు పెడితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్నవారు మంచి లాభాలను చూస్తారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున అయితే దైవం యొక్క తోడు మీతో ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు లక్ష్మీదేవిని అలాగే గణపతిని పూజించ ఈరోజు మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. గణపతిని లక్ష్మీదేవిని పూజించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆవు నెయ్యితో మీరు దీపాన్ని వెలిగించండి. గణపతి లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. అలాగే ఏదైనా తీపి పదార్థం మీరు నైవేద్యంగా పెట్టండి. గణపతి పూజ చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులు సమస్యలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి వస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య అయితే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. దైవం తోడు అనేది మీతో ఉండబోతుంది. మీ జీవితంలో కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అయితే మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.